ఉద్యోగం గట్టి పడుతుంది ఉన్న పుస్తేదేవే అన్నట్టుగా నేను వస్తే మీ బతుకులు బాగుపడతాయి అని సుధపూస పలుకులు పలికిన పెద్ద మనిషి మరి ఇవాళ గీ కథ ఏంది మాకు, గీ రాషాగా ఏంది అని ఎత్తుకోలు పోతుకోలు సంసారం ఉందట నువ్వు ఆ తెలంగాణలో. ఇక చూద్దాం పని. మంచోడు మంచోడు అనుకుంటే మంచం గుంజల పాలయ్య కాడ తీసుకొచ్చుకుంటుండగా cm revanth reddy పూటకో మాట రోజుకో ఆట అన్నట్టే తయారవుతుందటగానురా తెలంగాణ ముఖ్యమంత్రి ముచ్చట. ఓడెక్కేదాకా ఓడమల్లన్న, ఓడ దిగినాక బోడమల్లన్న అన్నట్టు ఇక గదే తరీకన అనిపిస్తుందటనులా cm revanth reddy వ్యవహారము. ఇగో ఒకసారి ఆయన పలుకులు ఎట్టట ఇనురి.
రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకోరి. డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకుకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా. ప్రతినిధిగా డిసెంబర్ 9, 2023 ఉదయం 10:30 గంటలకు ఇందిరమ్మ రాజ్యం 6 గ్యారంటీల మీద తొలి సంతకం పెడుతుంది. 100 రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తా. నారాయణపేట గడ్డ మీద నుంచి తెలంగాణ రైతాంగానికి 69 లక్షల రైతులకు నేను మాట ఇస్తున్నా. ఆగస్టు 15 తారీఖు లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి తీరుతా.
రుణమాఫీ అనేది మొదట 100 రోజుల్లోనే చేస్తామని చెప్పలేదు, రుణమాఫీ చేస్తామని చెప్పాము, డెఫినెట్ గా చేస్తాం.
ఉదయం ముద్దుల పలహారము, మధ్యాహ్నం కౌగిలి భోజనము, రాత్రికి అందాల విందు అన్నట్టు తీరు తీరు తీరొక మాటల రేవంత్ సకదానం ఏ ముద్దుగా లేదు అని అనుకొస్తున్నాడు ఆ ఊర్ల పొంటి రైతన్నలు. చూడాల మరి పార్లమెంటు పండుగలో రైతన్నలు మరి ఇది మనసులో పెట్టుకొని ఎక్కడ ఉరుగుతారో ఏమోనుల్లా.